History అనే పదం గ్రీకు భాషలోని హిస్టోరియా అనే పదం నుంచి ఉద్భవించింది. గ్రీకు భాషలో హిస్టోరియా అంటే వెతకడం, పరిశోధన, పరిశీలన అనే అర్థం. హిస్టోరియా అనే పదము ఇండో యూరోపియన్ భాషల్లోకి హిస్టోరియాగా మార్పు చెంది ప్రస్తుతం history అనే పదం వాడుకలో ఉంది. చరిత్ర అనే పదం చర్ అనే సంస్కృత పదం నుండి ఉద్భవించింది. చర్ అనగా నడత లేదా నడవడిక అని అర్థం. గ్రీకుకు చెందినటువంటి హెరోడోటస్ ఈయన్ని చరిత్ర పితామహుడిగా మనం పేర్కొంటాం, ఫాదర్ ఆఫ్ హిస్టరీగా పేర్కొంటాం. అయితే ఈ చరిత్ర అనే పదం వివిధ భాషల్లో ఎలాగ మనం చెప్పచ్చంటే, హిస్టోరియా అంటే గ్రీకు భాష నుంచి పుట్టింది. హిస్టోరియా అనే పదము లాటిన్ భాష నుంచి పుట్టింది. హిస్టోరియా ఇది భారత్లోను ఐరోపా దేశాల్లో కూడా ఇలాగనే పిలుస్తుంటారు. గెచ్చిచే అనేటువంటి ఈ పదం వచ్చేసి జర్మనీ భాష. అయితే అరబ్ భాషలో చరిత్రలో జరిగేటువంటి సంఘటనలను తెలిపేటువంటి కాలాన్ని తారిక్ అనే పదంతో ఉపయోగిస్తుంటారు. అయితే ఈ చరిత్ర సంబంధించినటువంటి మొత్తం అధ్యయనం చేయటానికి మనకి ప్రధానంగా ఉపయోగపడేటువంటి ఆధారాలు ఏమిటంటే పురావస్తు ఆధారాలు, వాగ్మయ ఆధారాలు. వాటి గురించి మొదటగా మనము పురావస్తు ఆధారాల్లో జాగ్రత్తగా పరిశీలిస్తే ఈ వీటిని సంబంధించినటువంటి అంటే పురావస్తు ఆధారాల గురించి అధ్యయనం చేసేటువంటి శాస్త్రాన్ని పురావస్తు శాస్త్రం లేదా ఆర్కియాలజీ అంటారు. భూమి పొరల్లో లభ్యమయ్యే భౌతిక అవశేషాల ద్వారా ప్రాచీన నాగరికతల గురించి అధ్యయనం చేసేటువంటి ఈ శాస్త్రాన్ని మనము పురావస్తు శాస్త్రంగా చెప్తాం. అయితే అలెగ్జాండర్ కన్నింగ్హామ్ను ఆర్కియాలజీ పితామహుడిగా మనం పిలుస్తుంటాం. సాంకేతికంగా ఈ తేదీలని, ఈ కాలాన్ని మనం జాగ్రత్తగా ఎలా నిర్ణయిస్తాము లేదా వాటి గురించి ఏ కాలానికి సంబంధించినటువంటి వాటిని అధ్యయనం చేయడానికి ఉపయోగపడేటువంటి ఈ పద్ధతిని ఏమంటామంటే రేడియో కార్బన్ విధానం అంటాం. దీన్ని C14 అని కూడా పిలుస్తుంటాం. అంటే కార్బన్ డేటింగ్ పద్ధతిని చరిత్రలో ఖచ్చితమైన కాలాన్ని నిర్ణయించడానికి దీన్ని ఉపయోగిస్తుంటాం. దీన్ని ఈ కార్బన్ డేటింగ్ లేదా రేడియో కార్బన్ విధానం అంటాం. దీన్ని ఇంకో C14 అనే పదంతో కూడా పిలుస్తుంటాం. అయితే ఈ కార్బన్ డేటింగ్ విధానాన్ని అమెరికాలోని ఉన్నటువంటి చికాగో విశ్వవిద్యాలయానికి చెందినటువంటి WF లిబ్బి అనేటువంటి శాస్త్రవేత్త 1947లో కనుగొని 1951లో సైంటిఫిక్ మంత్లీ అనే పత్రికలో ప్రచురించినందుకు గాను ఇతనికి నోబెల్ బహుమతి కూడా వచ్చింది. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది, పురావస్తు పరిశోధనలు గతానికి నిర్మించడానికి వివిధ ఆధారాలను ఉపయోగిస్తారు. ఈ పురావస్తు ఆధారాల్లో ప్రధానంగా మనం చెప్పేటువంటి వాటిల్లో శాసనాలు ఉన్నాయి, నాణ్యాలు ఉన్నాయి, కట్టడాలు కూడా ఉన్నాయి. ప్రధానంగా ఈ శాసనాలు గట్టి ఉపరితలంపై లిఖించబడిన లిపిని శాసనంగా మనం చెప్పవచ్చు. ఈ శాసనాలు రాళ్ల మీద కానీ లోహాల మీద కానీ చెక్కబడి ఉంటాయి. ఈ శాసనాలు ఒక పద్ధతిలో అధ్యయనం చేయటాన్ని ఎపిగ్రఫీ అంటాం. ఈ శాసనాల్లో ఉన్నటువంటి ప్రాచీన లిపులను అధ్యయనం చేయడాన్ని పెలియోగ్రఫీ అని కూడా అంటారు. ఈ శాసనాలు ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి మొత్తము వాటిలో ఉన్నటువంటి శాసనాలని నాలుగు రకాలుగా విభజించవచ్చు. వాటిలో ప్రశస్తి శాసనము, దాన శాసనము, రాజాజ్ఞ శాసనము, స్మారక శాసనము, ఈ నాలుగు రకాలుగా ఉపయోగిస్తాం. మొదట్లో ప్రశస్తి శాసనం సంబంధించినటువంటి ఈ శాసనం నందు ప్రశస్తి శాసనం అంటే రాజు యొక్క విజయాలని, గొప్పతనాలని, పొగడ్తల గురించి తెలిపేటువంటి శాసనాలని ప్రశస్తి శాసనం అంటాము. ఉదాహరణకి మనం సముద్రగుప్తుడి అలహాబాద్ శాసనం, గౌతమిపుత్ర నాసిక్ శాసనం, రెండవ పులకేశి ఐహోలు శాసనం, వీటన్నిటిని మనము ప్రశస్తి శాసనంగా చెప్పవచ్చు. అలాగనే దాన శాసనం. ఈ శాసనంలో రాజుతో పాటు ఇతర వ్యక్తులు కూడా వాళ్ళ పేర్లను వేస్తారు. అంటే బ్రాహ్మణులకు దానమిచ్చినటువంటి అగ్రహారాలు కానీ, విహారాలు, ఇతరులకు ఇచ్చినటువంటి భూదానాల గురించి ఇందులో వాటిని పూర్తిగా వివరిస్తారు. వీటిని మనము దాన శాసనంగా చెప్తాం. వీటిని రాగి రేకుల పైన లిఖిస్తారు. కావున వీటిని తామ్ర పలక శాసనాలు అని కూడా అంటాం. అంటే వీటిని దాన శాసనాలని తామ్ర పలక శాసనాలని కూడా అంటాం. తర్వాత వచ్చేసి రాజాజ్ఞ శాసనం. ఈ రాజాజ్ఞ శాసనములో రాజు తన ఆజ్ఞలను, ఆదేశాల గురించి తెలుపుతూ చేసినటువంటి శాసనాలు. అశోకుడు వేసిన శాసనాలన్నీ రాజాజ్ఞ శాసనాల కిందనే వస్తాయి. అశోకుడు అత్యధికంగా శాసనాలు వేయించిన రాజుగా ప్రముఖ స్థానానికి పొందుతారు. తర్వాత అశోకుడు శాసనాలు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి చెందినటువంటి జేమ్స్ ప్రిన్సెస్ ఈయన ఆంగ్లంలోకి అనువదించాడు. అంటే అశోకుడి శాసనాలన్నిటినీ ఆంగ్లంలోకి అనువదించినటువంటి బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ చెందినటువంటి వ్యక్తి జేమ్స్ ప్రిన్సెస్. అదేవిధంగా వచ్చేసి నాలుగవది స్మారక శాసనం. ఈ స్మారక శాసనాల్లో మనం గుర్తులుగా వేసేటువంటి శాసనాలే స్మారక శాసనంగా చెప్తాం. కాబట్టి వీటన్నిటిని మొత్తం మనకి శాసనాలని నాలుగు రకాలుగా: ప్రశస్తి శాసనము, దాన శాసనము, రాజాజ్ఞ శాసనము, స్మారక శాసనం. తర్వాత వచ్చేసి ప్రముఖంగా మనం చెప్పేటువంటి ఈ ఆధారాల్లో నాణ్యాలు. ఈ నాణ్యాలని గురించి అధ్యయనం చేసేటువంటి పద్ధతిని ఏమంటామంటే న్యూమిస్మాటిక్స్ అనేటువంటి పద్ధతిగా మనం చెప్పవచ్చు. నాణ్యాలపై గల బొమ్మలను అధ్యయనం చేసి దాన్ని ఏమంటామంటే సిగిలోగ్రఫీ అంటాం వీటిని. అలాగనే ప్రాచీన కాలంలో లోహాలతో నాణ్యాలని ముద్రించారు. అవి అంటే నాణ్యాలు సంబంధించినటువంటి రాగి, వెండి, బంగారము, సీసం వీటిల్లో తోటి నాణ్యాలని లోహాలతోటి ముద్రించారు. తర్వాత వచ్చేసి భారతదేశంలో తొలిసారిగా నాణ్యాలని ఇండో బ్యాక్టీరియన్ గ్రీకులు, అంటే వీటిని వలన మనం యవనులు అనేటువంటి వాళ్ళే ప్రధానంగా ఈ నాణ్యాలని చలామణిలోకి తీసుకొచ్చారు. భారతదేశంలో మొట్టమొదటి నాణ్యాలు చలామణిలో చేసినటువంటి ప్రదేశాలు ఎక్కడ ఉన్నాయంటే మనకి భారతదేశంలో ఎక్కడ లభ్యమంటే బీహారు, తూర్పు ఉత్తరప్రదేశ్లో ప్రధానంగా లభ్యమయ్యాయి. ఈ పురావస్తు ఆధారాల్లో మూడవ ఆధారమైనటువంటిది కట్టడాలు, వాటిని నిర్మాణాలు అంటాము. ఈ కట్టడాలు లేదా నిర్మాణాల అధ్యయనాన్ని ఏమని పిలుస్తామంటే ఐకనోగ్రఫీ అని అంటాం. ఈ వస్తు సంస్కృతి చెప్పగలిగేటువంటి వాటిలో ఈ కట్టడాలు మనం ప్రధానమైనటువంటి ఆధారం అంటాము. అయితే వీటిలో మనము చెప్పేటువంటి ఆధారాల్లో గుహాలయాలు, దేవాలయాలు, మసీదులు, అదేవిధంగా దుర్గాలు, ఇలాంటి లౌకిక నిర్మాణాలకు సంబంధించినటువంటి అన్ని కట్టడాలన్నింటినీ ఒకే కోవ కిందకు వస్తాయి. అయితే ఈ హిందూ దేవాలయాలు వస్తు సంబంధించినటువంటి లేదా వాస్తు సంబంధించినటువంటి రూపశిల్పాలు కానీ, ప్రతిమా శిల్పాలు కానీ వీటన్నిటినీ, అలాగనే మహమ్మదీయుల కాలం నాటి తాజ్మహల్ నిర్మాణం అయితేనేమి, అలాగనే మొఘలాయుల కాలం సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి మొఘల్ కాలంలో ఉన్నటువంటి ప్రధానమైన కట్టడాలు అయితేనేమి, కాకతీయుల కాలం నాటి నిర్మాణాలు అయితేనేమి, శిల్పాలు, ఆ కాలం నాటి రాజకీయ, ఆర్థిక, సామాజికమైనటువంటి మతపరమైన విషయాలన్నీ తెలియజేసే చేసేటువంటి ఆధారం ఏదైనా ఉందంటే ఇది వాటిని మనం కట్టడాలుగా చెప్తాం. అయితే ఇది పూర్తిగా ఉన్నటువంటి చరిత్ర యొక్క పరిచయం. అదేవిధంగా పురావస్తు ఆధారాల్లో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఆధారాలు, శాసనాలు, నాణ్యాలు, కట్టడాల గురించి పూర్తి సమాచారం. మరొక వీడియోలో చరిత్ర ఆధారాలు, చరిత్ర సంబంధించినటువంటి పూర్తి సమాచారంతో మరలా కలుద్దాం. ధన్యవాదాలు.